వాళ్ళ పేరు చెప్తేనే అధికారులు హడలెత్తిపోతారు. వాళ్ళు తలుచుకుంటే రాత్రికి రాత్రే టేకు చెట్లు కలపగా మారి అడవులే కాదు పల్లెలు పట్టణాలు దాటేస్తాయి. శతాబ్దం క్రితం వచ్చిన కొన్ని కుటుంబాలు ఇప్పుడు ఊర్లుగా మారిపోయాయి. తడకలు బుట్టలు అల్లుకుని జీవించే వాళ్ళమని చెప్పేవాళ్లు కొందరు స్మగ్లర్లుగా మారి కేసుల్లో ఇరుక్కున్నారు. అడవే లేకుండా పోవడంతో ఇక భూములపై దృష్టి సారించారా? ఇంతకీ వాళ్ళెవరు? ఇన్నాళ్ల పాటు వారు చేస్తున్న విధ్వంసానికి అధికారులు చెక్ పెట్టలేకపోయారా? ఆదిలాబాద్ జిల్లాలో ముల్తానీలు చేస్తుందేంటి? అధికారులకు వారికి మధ్య వైరం ఎప్పుడు మారింది? ప్రస్తుతం అడవి భూముల విషయంలో జరుగుతున్నదేంటి? అడవి ప్రాంతంలో ఉండి జీవనం సాగిస్తున్న వారిలో కొందరు అదే అడవిని నాశనం చేసేలా మారిపోయారు. ఎక్కడ కలప పట్టుబడినా ఏదో లింకు ఆ గ్రామాలకు టచ్ అవుతుంది. బతుకు తెరువు కోసం వచ్చిన వారంతా ఇప్పుడు వారి కన్ను భూముల మీద పడింది. బతకాలంటే భూమి కావాలని అంటున్నారు. భారతదేశం విడిపోయే కంటే ముందే పిడికిడంత మంది ఆదిలాబాద్ జిల్లా ఇచ్చోడ మండలానికి వచ్చారు. ఇప్పుడు గుండాల, కేశవపట్నం, ఎల్లమ్మగూడ, బాజీపేటతో పాటు మరొక రెండు చిన్న గ్రామాల్లో ఎక్కువగా నివసించేది వాళ్లే. ముల్తానీ అనే ప్రాంతం నుంచి నూట నలభై ఏళ్ల క్రితం కొన్ని కుటుంబాలు ఇచ్చోడ మండలానికి వచ్చారని చెప్తూ ఉంటారు. వచ్చిన వారు కొండ ప్రాంతాలు లేదా అటవీ ప్రాంతంలో నివాసాలు ఏర్పాటు చేసుకుని జీవిస్తూ ఉండేవారు. ముల్తానీ సారాయికి మాండలికం మాట్లాడే సుమారు ఆరు వేల ఐదు వందల మంది జనాభా ఉన్నారు. ఇచ్చోడ మండలంలోని కేశవపట్నం, గుండాల, ఎల్లమ్మగూడ, జోగిపేట్ గ్రామాల్లో ఎక్కువగా కనిపిస్తూ ఉంటుంది. ఆదిలాబాద్ ముల్తానీలకు సంబంధించినవి కొన్ని కుటుంబాలు మహారాష్ట్రలోని నాందేడ్ జిల్లా కిన్వాట్ తాలూకాలోని చిక్లీ గ్రామంలో కూడా నివసిస్తున్నారు. బతుకుదెరువు కోసం వచ్చారా? కారణమేమో తెలియదు కానీ ఆ ముల్తానీలు అడవిని నాశనం చేశారు అనేది అటవీ శాఖ అధికారుల వాదన. ఒక్కటి రెండు కాదు, వందల ఎకరాలు వీరి చేతుల్లో ఉండిపోయాయి. అడవుల నష్టాన్ని నియంత్రించేందుకు ప్రభుత్వం దృష్టి సారించింది. ఆ మధ్య అసలు వీరు ఇలాంటి దారిని ఎందుకు ఎంచుకున్నారు? వీరికి ఏదైనా ఉపాధి కల్పించాలి అనే సంకల్పంతో ఒక ప్రయత్నం చేశారు. కానీ అది సఫలం కాలేదు. స్మగ్లింగ్ ను అరికట్టిన అధికారులు క్రమంగా అడవులను కాపాడడంలో భాగంగా కొత్తగా అడవుల నరికివేతకు చెక్ పెడుతున్నారు. పోలీసుల బందోబస్తు, చెక్ పోస్టులు ఏర్పాటు చేసి ప్లాంటేషన్ చేస్తున్నారు. అక్కడి నుంచి మరింత సమాచారాన్ని మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
పచ్చని అడవి ధ్వంసమవుతుంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఇది బాబ్జీపేట గుండాల శివారు ప్రాంతంలో ఉన్న అటవీ ప్రాంతం. ఈ అటవీ ప్రాంతం ఈ విధంగా పోడుగా మారిపోయింది. చూడొచ్చు, ఏటికేడ ఈ అడవిని నరుకుతూ ఇలా పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. అయితే దీనివల్లనే వేల ఎకరాల భూమి, అంటే ఇక్కడ ఈ ప్రాంతంలో చూసుకున్నట్లయితే వందల ఎకరాలు పోడుగా మారిపోయింది. ఈ గుట్టలు కొండలు కంచూపు మేర ఏదైతే మనకు కనిపిస్తుందో అదంతా ఒకప్పుడు అడవి. ఈ అడవి దట్టమైన అడవిని వీళ్ళు ముల్తానీసు నరికివేయడం, ఆ తర్వాత ఇప్పుడు పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. అయితే పోడు వ్యవసాయం చేసుకుంటున్న క్రమంలో ఎక్కువ ఒక్కొక్క ఇంటికి అంటే ఒక్క కుటుంబం ఒక్కరు ఇరవై ఎకరాలు నలభై ఎకరాలు ఈ విధంగా అడవిని నరికివేయడం మూలంగా ఒక ఫ్యామిలీ ఈ విధంగా అడవి మొత్తం ఇలా మోడుబారిపోయి కనిపిస్తుంది. ఇగో పెద్ద పెద్ద దుంగలు ఏదైతే కర్రలు ఉన్నాయో వృక్షాలు ఉన్నాయో అవి పూర్తిగా ఈ విధంగా నరికేసి దాన్ని వ్యవసాయానికి మార్చుకున్నారు అనుకూలంగా. మనం ప్రస్తుతం చూసుకోవచ్చు, అక్కడ కనిపిస్తున్న అడవి ఏదైతే ఉందో ఆ అడవి అంతా ఈ విధంగా మారిపోయింది, ప్లేన్గా మారిపోయింది, మైదాన ప్రాంతంగా మారిపోయింది. అంటే వ్యవసాయానికి అనుగుణంగా మార్చుకొని వ్యవసాయం చేసుకుంటున్నారు. ఎకరాల కొద్దీ ఈ విధంగా చేయడం మూలంగా అడవి ఏటికేటి తగ్గిపోతుంది. ఈ విధంగా ఈ గుండాల ఈ ప్రాంతం ఏదైతే ఉందో బాబ్జీపేట ప్రాంతం పూర్తిగా ఈ విధంగా మారిపోయింది. అయితే అటవీ శాఖ అధికారులు, పోలీసులు సంయుక్తంగా ఏదైతే ఈ అడవిని కాపాడే ప్రయత్నం చేస్తున్నారో, పోలీసు బందోబస్తు మధ్య ఈ ఎకరాల కొద్ది భూమిని స్వాధీనం చేసుకోవడంతో పాటు ఎవరైతే పోడు వ్యవసాయం చేసుకున్నారో వాళ్ళకి కొంత భూమినిచ్చి మిగతా అడవిని కాపాడుకునే ప్రయత్నం అయితే కొనసాగుతుంది. ఇది ఇక్కడ పరిస్థితి. కెమెరామెన్ సత్యంతో సారంగపాణి, NTV, గుండాల బాబ్జీపేట అటవీ ప్రాంతం నుంచి.
పచ్చగా కనిపించే అడవి కాస్త చేనుగా మారిపోయింది. ఇటీవల కాలంలో అడవి నరికి సాగు చేసుకుంటున్న భూముల్లో మొక్కలు నాటుతున్నారు. పోలీస్ బందోబస్తు మధ్య అటవీశాఖ సిబ్బంది మొక్కలు నాటుతున్నారు. ముల్తానీల గుప్పెట్లోని భూములను ఇప్పుడిప్పుడే తీసుకుంటున్నారు. అక్కడ కొండలు గుట్టల్లో సైతం సాగు చేస్తున్నారు. మరి అడవి పరిస్థితి ఏంటి? అక్కడి నుంచి మరింత సమాచారం మా ప్రతినిధి సారంగపాణి అందిస్తారు.
కాలం వస్తే చాలు అడవుల జిల్లా ఆదిలాబాద్లో పోడు వ్యవసాయానికి సంబంధించిన రగడ ముదురుతూనే ఉంటుంది. అటు ఆదివాసీలకు ఇటు అటవీ శాఖ అధికారులకు మధ్య గొడవలు జరుగుతుంటాయి. కానీ ఇప్పుడు మాత్రం ఏదైతే ముల్తానీలు అడవిని నరికేసి అప్పుడు స్మగ్లింగ్ చేసేవారు, ఆ తర్వాత ఇప్పుడు ఆ పోడు వ్యవసాయం చేసుకుంటున్నారు. ఒక్కరు పదులు కాదు, పదుల సంఖ్యలో మొత్తం వేల ఎకరాలు పోడు వ్యవసాయం చేసుకోవడంతో అటవీ శాఖ అధికారులు అప్రమత్తం కావడం జరిగింది. ఇన్నాళ్ళుగా చేసిన పోడును కట్టడి చేయడం కోసం రంగంలో దిగారు. ఇప్పటికే పోడు వ్యవసాయం చేసుకుంటున్న భూములను తమ స్వాధీనం చేసుకొని మొక్కలు పెట్టే ప్రక్రియ ప్రారంభమైంది. ప్రస్తుతం మనం చూసుకోవచ్చు, ఇటు గుండాల, బావుజీపేట, దాంతోపాటు ఈ ఏదైతే ముల్తానీ గ్రామాలు ఉన్నాయో ముల్తానీ గ్రామాలు ఆ చుట్టుపక్కల అటవీలను పూర్తిగా ధ్వంసం చేయడం జరిగింది. గతంలో దట్టమైన అడవులు ఉండే ఆ టేకు కలపను స్మగ్లింగ్ చేసేవారు. ఆ తర్వాత ఇప్పుడు పోడు వ్యవసాయం చేసి ఈ గుట్టలు కొండల పైన ఉన్న అడవిని మొత్తం నాశనం చేసి వేల ఎకరాలు సాగు చేసుకుంటున్నారు. ఇప్పుడు ప్రస్తుతం అయితే దాదాపు ఆ డెబ్బై హెక్టార్లకు సంబంధించిన భూమిని అటవీ శాఖ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. చూడొచ్చు, మనం కనుచూపు మేర ఎక్కడ చూసినా పోడు వ్యవసాయమే జరిగింది. అయితే ఈ భూములన్నీ ఇప్పుడు అటవీ శాఖ స్వాధీనం చేసుకొని పోలీసుల పహారా మధ్య మొక్కలు నాటే ప్రక్రియ ప్రారంభమైంది. ఎందుకంటే పోలీసులు లేకపోతే వాళ్ళు కరుడుగట్టినగా ఉంటారు, అదేవిధంగా దాడులకు సైతం వెనుకాడరు. అయితే ఇప్పటికే అటవీ శాఖ ఈ విధంగా మొక్కలు నాటే క్రమంలో కొన్నిసార్లు గతంలో దాడులు చేసిన చరిత్ర సైతం ఉంది వాళ్ళకి. ఆ నేర చరిత్ర ఉన్న వాళ్ళు సైతం ఈ గ్రామాల్లో నివసిస్తుంటారు. అయితే ముల్తానీలకు సంబంధించిన ఏవైతే భూములు ఉన్నాయో పోడు భూములకు సంబంధించి వాటిని ఆ స్వాధీనం చేసుకున్న అటవీ శాఖ అధికారులు ఈ విధంగా మొక్కలు నాటే ప్రక్రియ కొద్ది రోజులుగా కొనసాగుతుంది. అయితే ఈ ప్రాంతంలో దాదాపు అంటే ముల్తానీసు ఐదారు వేల ఎకరాలను పోడు వ్యవసాయం చేసుకున్నట్టుగా అటవీ శాఖ అధికారులు గుర్తించారు. చాలా ప్రాంతాల్లో అడవిని నరికివేయడం జరిగింది. అయితే వదిలిపెడితే ఇలాంటి దట్టమైన అడవి సైతం కనిపించకుండా పోయే ప్రమాదం ఉందని అటవీ శాఖ అధికారులు, పోలీసులు సంయుక్తంగా ఇక్కడ ఏదైతే పోడు వ్యవసాయం జరగకుండా అడ్డుకట్ట వేయడంతో పాటు మళ్ళీ ఆ సాగు ఎవరైతే చేసుకుంటున్నారో ఒక్కొక్క కుటుంబానికి పదుల సంఖ్యలో ఎకరాల భూమిని, హెక్టార్ల భూములను ఏదైతే వ్యవసాయం చేసుకుంటున్నారో వారి చేతుల్లోంచి దీన్ని లాక్కోవడం జరిగింది. కొత్త పోడు కొట్టనీయకుండా పాతది ఆ అటవీ శాఖ చట్టాల ప్రకారం పాత పోడు అయినా కూడా ఎవరైతే కాస్తులో ఉంటారో అది ఆదివాసీలకు చట్టం ప్రకారం రెండు వేల ఆరు అటవీ హక్కు చట్టం ప్రకారం ఆ హక్కులు చెందుతాయి. కానీ నాన్ ట్రైబల్స్కు చెల్లే అవకాశం ఉండదు, చెందదు కూడా. కాకపోతే మానవతా దృక్పథంతో ఆ అడవిని రక్షించాలనే దృక్పథంతో కొన్ని ఎకరాలు ఇచ్చి ఆ తర్వాత మిగతా భూములను స్వాధీనం.
అసలు ముల్తానీల వాదనేంటి? వారు ఎన్నేళ్లుగా భూమి సాగు చేస్తున్నారు? ఒక్కో కుటుంబానికి ఎన్ని ఎకరాలు కొట్టేశారు? కేశవపట్నంలోని ముల్తానీలతో మా ప్రతినిధి సారంగపాణి పూర్తి డీటెయిల్స్ అందిస్తారు.
ముల్తానీల గ్రామమైన కేశవపట్నంలో ఉన్నాం. కేశవపట్నం శివారు భూములు ఏవైతే ఉన్నాయో అవి అటవీ శాఖ అధికారులు తీసుకోవడం పట్ల ఇక్కడున్న ముల్తానీస్ ఏమనుకుంటున్నారు, వాళ్ళతో మాట్లాడించే ప్రయత్నం చేద్దాం. మీరు ఎన్ని సంవత్సరాలుగా ఇక్కడ ఉంటున్నారు? మీరు ఇంతకుముందు ఏం చేసేవాళ్ళు?
ఇంతకుముందు సారు పాత భూమి, కొత్త భూమి, మన బాపు భూమి భూమి ఉండే, ఆ భూమి కొందరు తక్కువ భూమి ఉండే, ఐదు ఎకరు నాలుగు ఎకర భూమి ఉండే. అవి భూమి బతుకుడు కాదు. ఒక ఒక ఇల్లు మనిషికు ఐదు ఆరు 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 పిల్లగాళ్ళు ఉన్నారు. ఇప్పుడు నలభై సంవత్సరం అయింది భూమి కొత్త భూమి కొట్టుకొని ఆ భూమితో పని చేసుకుని బతుకుడు అవుతున్నది మా కులము.
మీ కులం అంటే ఏమంటారు మిమ్మల్ని?
మా కులంకు ముక్కురోళ్ళు అంటారు, ముల్తానీ అంటారు.
ముక్రి
ముల్తానీ మా కులంకి బతుకుడు ఉండే. అప్పుడు నలభై సంవత్సరం బొంగులు కొట్టుకొని తలకలు చేసుకుని అమ్ముతుండే, హౌసుగా దంత పనిచేసింది. ఇప్పుడు దీని ముందు ఏమైనా కట్టె బాగా నడుతుండే, హౌసుకు దందా పనిచేసింది. ఇప్పుడు దందా చేసి కూడా అందరు మందిని కొత్త భూమి పని చేసుకుంటారు, బతుకుంటారు బతుకుంటున్నారు మంది. ఇప్పుడు ఏ భూమిలో ఇప్పుడు ఇంత కులం ఇది, అందరు కాపోళ్ళు ఉన్నారు, గొండలు ఉన్నారు, లమడలు ఉన్నారు. దాని మీద ఏం మొలకలు పెడతలేరు. మా కులం భూమిలో మొలకలు పెడుతున్నారు. ఏం సార్ ఎట్లా బతుకుడు అయితే మనది?
అంటే మీరు స్మగ్లింగ్ చేసేటోళ్ళ ఇంతకుముందు కట్టే?
అప్పుడు చేసి ఉండే పది సంవత్సరం ముందు వచ్చాడు. ఇప్పుడు పది పదిహేను సంవత్సరం చేసి బంద్.
ఎన్ని ఎన్ని కుటుంబాలు ఉంటాయి, ఎన్ని ఊర్లలో ఈ ముల్తానీస్ ఉంటారు?
ఈ మన కేశవపట్నం, గుండాల, ఎల్లమ్మ కూడా, మన జోగిపేట నలుగురు ఉన్నాయి ఇక్కడ.
ఒక సిరుకుంటా ఉన్నారు.
ఒక్కొక్కరికి ఎన్ని ఎకరాలు కొట్టారు మీరు?
ఆ ఒక్క ఒక మనిషికు మూడు ఎకరాలు ఉన్నది, నాలుగు ఎకరాలు ఉన్నది. ఇంతనే ఇంత మన ఇంటికి ఇద్దరు కొడుకులు ఉన్నారు. ఇద్దరు కొడుకులు మూడు మూడు ఎకరాలు ఆరు ఎకరాల భూములు కొడుకున్నారు.
కొత్తగా కొట్టారు, రెండు మూడు ఏళ్ల క్రితం కొట్టినది మాత్రమే తీసుకుంటున్నాం, పాతది మాత్రం ఉన్నది వాళ్ళ దగ్గరే ఉన్నది అని అంటున్నారు.
కాదు, పాత లేదు, పాత భూమి ఇక్కడ ఉన్నది. ఆ కొత్త భూమి పెట్టుకుంటే పొరక పొరక మన గుడ్డం గుడ్డ పెడితే అవి ఏమవుతుంది. ఇప్పుడు పత్తి పెట్టిన భూమిలో మొలకలు పెడుతున్నారు.
ఒక్కొక్కరు నలభై ఎకరాలు, ఇరవై ఎకరాలు, ముప్పై ఎకరాలు కొట్టారు, అది తీసుకుంటున్నాం అని అంటున్నారు.
అది తప్పు, అది తప్పు మాట సార్, అది తప్పు మాట సార్, అబద్ధం మాట అది.
తప్పు మాట, అబద్ధం మాట, అబద్ధం.
మరి ఎంత కొట్టారు?
అది అబద్ధం.
ఎన్ని కుటుంబాలు ఉంటాయి? ఎన్ని ఎకరాలు కొట్టారు?
ఇప్పుడు మూడు వందల స్లిప్ ఉన్నాయి. మూడు వందల స్లిప్పులు దాదాపు అంటే పది పదిహేను వందల ఎకరం ఉన్నాయి. మా ఆల్రెడీ సార్ మాకు సర్వే కూడా చేసిండు, మాకు ఆడ స్లిప్ కూడా ఉన్నాయి, ఆడ ఆన్లైన్ కూడా ఉన్నాయి, సర్వే కూడా చేసిండు, మాకు పాత సర్వే చేసిండు ఆల్రెడీ.
అవేమో ఫ్రూట్స్. ఇప్పుడు ఒక్కొక్క కుటుంబానికి ఇటువైపు ఎన్ని పాతది ఎంత ఉన్నది? పది ఇరవై ఎకరాలు ఉన్నదా?
అట్లా లేవు సార్, మూడు ఎకరం ఉన్నాయి సార్.
అట్లా లేదు సార్.
ఒక
ఇప్పుడు మీరు ఎన్ని వస్తారు? ఎస్టీలు వస్తారా? రారు బీసీ వాళ్ళందరికీ మూడు మూడు ఎకరాలు ఉన్నదా?
బీసీఈ సార్, ముస్లిం బీసీఈ అందరికీ లేవు సార్, ఒక్కొక్క ఇంటికి రెండు స్లిప్ ఉన్నాయి, మూడు స్లిప్ ఉన్నాయి, అంతే సార్, ఏకా లేవు.
ఇప్పుడు నాకు అక్కర్లేదు, పాత భూమి లేనే లేదు.
అధికారులను ఏమను ఏమని కోరుకుంటారు?
నేను నేను భూమిలో ఉంటా, నేను భూమి ఇయ్యమని చెప్పిన సార్. ఈ భూమి ఎట్లనే నాకు అదే ఉన్నాయి, మాకు అది కావాలనే నేను ఇయ్యమని చెప్పిన సార్, అంతే. ఏం లోలి చేయాలి, ఏం గొడవ చేయమని ఏం చేయాలి, నేను భూమి చేయ ఇచ్చే వాళ్ళకి ఇస్తలేడు సార్, అంతే.
ఇప్పుడు వాళ్ళు మొక్కలు పెడుతున్నారు కదా.
మొక్కలు పెడుతున్నా నేను పోతా సార్. ఇప్పుడు సార్ డిఎఫ్ సార్ దగ్గర పోతా, మళ్ళా పెద్ద పెద్ద ఆఫీసర్ దగ్గర పోతా, కంప్యూటర్ దగ్గర పోతా, సీసీఎఫ్ దగ్గర పోతా సార్, వెళ్తున్నా సార్, వింతి చేస్తా సార్ వాళ్ళ దగ్గర.
ఇప్పుడు ఒక్కొక్క మంది సారు.
సో మొత్తానికైతే మాకు పాతది మాత్రమే పోడు ఉంది. నలభై ఏళ్ళుగా సాగు చేసుకుంటున్నాం, కానీ అటవీ శాఖ అధికారులు ఇప్పుడు తీసుకుంటున్నారు. మా కుటుంబాలకు ఇప్పుడు అదే జీవనాధారం. గతంలో తడకలు అల్లుకొని లేకపోతే కొంతమంది స్మగ్లింగ్ చేసేవాళ్ళు, కానీ ఇప్పుడు మాత్రం అన్నీ అయిపోయాయి. సాగు చేసుకొని బతుకుదామంటే భూమి తమకు ఇవ్వడం లేదని ముల్తానీ తెగకు సంబంధించిన వాళ్ళైతే చెప్తున్నారు. కెమెరామెన్ సత్యంతో సారంగపని NTV కేశవ్.